నమ్మకం. వీరాచారి అనే ఆయన ఘన వైద్యుడు. ఆయన హస్తవాసి మంచిదని అంతా చెప్పుకుంటారు. దలప్ప అనే అతను మాత్రం వైద్యం నేర్చుకునేందుకు ఆయన వద్ద శిష్యుడిగా చేరాడు. గురువు ప్రతిభ చూస్తే అతడికి అంతటి వాణ్ణి కావడం సాధ్యమా అని భయంగానూ అసూయగానూ ఉండేది. ఇలా ఉండగా ఆ గ్రామంలోనూ చుట్టుపక్కల కొత్త రకం జబ్బు మొదలైంది. అది వచ్చిన వారికి ఆకలి దప్పులు నశించి అన్నహితవు పోయి క్రమంగా క్షీణించిపోతున్నారు. అందువల్ల ఆ చిత్రమైన జబ్బుకు క్షీణరోగం అన్న పేరు వచ్చింది. ఈ క్షీణరోగ నివారణకు వీరాచారి వద్ద మందులేమీ లేవు. ఆయన 4 రోజుల పాటు ఎంతో కృషి చేసి వైద్య గ్రంథాలన్నీ తిరగేసి మొత్తం మీద ఇలాంటి లక్షణాలకు నివారణోపాయం తెలుసుకున్నాడు. అందుకు కావలసిన మూలికలన్నీ దలప్పను సేకరించమన్నాడు. దలప్ప మూలికలు సేకరించేటప్పుడు అటువంటివే వేరే మూలికలను కూడా సేకరించి వేరే ఉంచాడు. గురువు ఆధ్వర్యంలో మందు తయారు చేసి గుళికలను చేశాక వాటిని జాడీలో నింపాడు. కానీ గురువుకు తెలియకుండా తను తెచ్చిన వేరే మూలికలను ఉపయోగించి మరొక రకం గుళికలు తయారు చేశాడు. ఇంతవరకు వచ్చాక మర్నాడు అతడు వీరాచారితో, గురువర్య, క్షీణరోగం చాలా ప్రాంతాల వ్యాపించి ఉంది. మీకు నేను గుళికలు చేసి ఉంచాను. వీటిని ఎలా చేయాలో నాకు తెలిసింది కాబట్టి నేను వైద్యం చేసి ప్రజలను క్షీణరోగం నుండి కాపాడగలను. ఇప్పుడు వైద్యం ప్రారంభిస్తే నా కోసం వచ్చే రోగుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, మంచి పేరు వస్తుంది. తమరి దీవెనలు కావాలి అన్నాడు. అందుకు వీరాచారి తల అడ్డంగా ఊపి, వైద్యం తెలియడం వేరు, చేయడం వేరు. నువ్వింకా సంవత్సరం పాటు నా వద్ద ఉంటే తప్ప స్వంతంగా వైద్యం చేయలేవు. అప్పుడైనా ముందుగా చిన్న చిన్న జబ్బులతో ప్రారంభించాలి. క్షీణరోగం ఎంతో ప్రమాదకరమైనది. మందు తెలిసినంత మాత్రాన అంత కఠినమైన జబ్బుకు వైద్యం ప్రారంభిస్తూ వైద్యుడిగా నువ్వు మంచి పేరు తెచ్చుకోలేవు అని చెప్పాడు. దల్లప్ప గురువు మాటలను కాదనలేదు. కానీ క్షీణరోగం ప్రబలంగా ఉండడం వల్ల వైద్యవృత్తి ప్రారంభించడానికి అదే అపూర్వావకాశమని, మళ్ళీ అలాంటి అవకాశం రాదని ప్రాధేయపడ్డాడు. వీరాచారి అతడి మీద జాలిపడి, అయితే సరే, నువ్వు పొరుగు గ్రామంలో వైద్యవృత్తి ప్రారంభించు. క్షీణరోగానికి మనం చేసిన గుళికల వల్ల రోగికి మొదటి రోజు భరించలేని బాధ కలుగుతుంది. ఆ విషయం ముందుగా హెచ్చరిస్తే రోగి భయపడతాడు కాబట్టి చెప్పకూడదు. రోగి బాధ భరించలేకపోతే మందు మార్చుతున్నానని చెప్పి మళ్ళీ అదే మందివ్వాలి. రోగికి 10 రోజుల పాటు రకరకాల బాధలు రావచ్చు. అయినా రోగిని తృప్తిపరచడానికి మందు మారుస్తున్నట్టు అబద్ధం చెబుతూ అవే గుళికలు ఇస్తూ ఉండాలి.
2 వారాల్లో వ్యాధి తప్పక నయమవుతుంది. అయితే అంతకాలం నేర్పుగా ఓర్పుగా రోగులను ఆకట్టుకోవాలి అంటూ చిట్కాలు చెప్పాడు. ఈ వింత వ్యాధికి మందు ఉన్నా కొత్త వైద్యులు రోగులను ఆకట్టుకోవడం కష్టం. అందుకని దలప్ప ఒక ఉపాయం పన్నాడు. అతడు బయలుదేరే ముందు అసలు గుళికలను తను తీసుకొని నకిలీ గుళికలను గురువు వద్ద ఉంచాడు. నకిలీ గుళికల వల్ల రోగులకు వ్యాధి నయం కాదు. అందువల్ల ఆయనకు చెడ్డ పేరు వస్తుంది. క్రమంగా తనకు మంచి పేరు వస్తుంది. ఇలా ఆలోచించి దలప్ప పొరుగురు చేరుకొని క్షీణరోగ నిపుణుడిగా తనకై తాను చెప్పుకొని వైద్యం ప్రారంభించాడు. ఆ ఊళ్ళో ఆ జబ్బుతో బాధపడుతున్న వాళ్ళు 100 మందికి పైగా ఉన్నారు. కానీ వాళ్ళల్లో ఇద్దరు మాత్రం దలప్ప వద్దకు వైద్యం కోసం వచ్చారు. అతడిచ్చిన గుళిక మింగగానే మర్నాటికల్లా ఇద్దరికీ భరించలేనంతగా కడుపు నొప్పి వచ్చింది. దలప్ప రోగుల ఇంటికి వెళ్ళి భయపడవద్దని, మందు మారుస్తానని, ఎలాంటి ఇబ్బంది వచ్చినా 2 వారాల పాటు తన మందును భరించమని, అప్పటికీ తన వైద్యం పనిచేయకపోతే ఊరు విడిచిపోతానని నచ్చజెప్పాడు. రోగులు సరేనన్నారు. కానీ రోజుకొక రకంగా వాళ్ళు బాధపడుతుంటే ఇంకెవరూ దలప్ప వద్దకు వైద్యానికి రాలేదు. ఈలోగా పొరుగురి వీరాచారి క్షీణరోగానికి వైద్యం ప్రారంభించినట్టు ఆ ఊరుకు కబురు చేరింది. వెంటనే కొందరు వీరాచారి దగ్గరకు ప్రయాణమైతే దలప్ప వాళ్లను వారిస్తూ, ఆ వీరాచారికి కూడా క్షీణరోగం విషయంలో మాత్రం నాకంటే ఎక్కువ తెలియదు, అక్కడకు వెళ్ళినా ప్రయోజనం ఉండదు అని చెప్పి చూశాడు. అయినా వీరాచారి వద్దకు వెళ్ళదలిచిన వాళ్ళు వెళ్ళనే వెళ్ళారు. రోగం నయం కాకపోతే వాళ్ళకే బుద్ధి వస్తుంది అని దలప్ప తనలో తాను నవ్వుకొని గుళికల విషయంలో తను చేసిన పనికి మనసులోనే మురిసిపోయాడు. అయితే అతడు ఊహించిన దానికి భిన్నంగా 4 రోజుల్లోనే వీరాచారి వద్దకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా తిరిగి వచ్చారు. వాళ్లకు జబ్బు 3 రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోయిందట. శరీరంలో ఎలాంటి బాధ కలగలేదట. ఇది చూసి అంతవరకు దలప్పతో వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు కూడా తమకు కాస్త గుణం కనిపిస్తున్నా పట్టించుకోకుండా వీరాచారి వద్దకు వెళ్ళిపోయారు. ఇలా జరుగుతుందని ఊహించని దలప్ప కోపం పట్టలేక తను బయలుదేరి వీరాచారి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో వీరాచారి ఇల్లు రోగులతో కిటకిటలాడుతుండడం వల్ల దలప్పకు ఆయనతో మాట్లాడటం సాధ్యపడలేదు. బాగా చీకటి పడే వరకు వేచి ఉండి రోగులందరూ వెళ్ళిపోయాక అతడు గురువును పలకరించి, తమరు నాకు చాలా అన్యాయం చేశారు అన్నాడు. వీరాచారి ఆశ్చర్యపడి దలప్పతో, నేను నీకు అన్యాయం చేశానా? ఏం అన్యాయం చేశాను అని అడిగాడు. క్షీణరోగం తగ్గడానికి 2 వారాలు పట్టే మందు నాకు చెప్పారు. అది కూడా కొద్ది రోజులు రోగిని తీవ్రంగా బాధపెట్టే విధంగా. మీరేమో సునాయాసంగా 3 రోజుల్లో జబ్బును తగ్గించే మందును వాడారు. అందువల్ల రోగులెవరూ నా వద్దకు రావడం లేదు అన్నాడు దలప్ప.
ఇది విని వీరాచారి ఆశ్చర్యపడి, నువ్వు తయారు చేసి ఇక్కడ వదిలిపోయిన మందునే నేను రోగులకు వాడుతున్నాను. ఈ మందు విషయంలో నేనేమీ నీ దగ్గర దాచిపెట్టలేదే. ఏ ఏ మూలికలు అవసరమో, వాటిని ఏ ఏ పాళ్లలో కలిపి మందు ఎలా తయారు చేయాలో అంతా వివరంగా నీకు చెప్పాను. నీ చేతనే ఆ మందు తయారు చేయించాను కూడా అన్నాడు. ఆ మాటలు వింటూనే దలప్ప తెల్లబోయాడు. అంటే తెలియకుండా తను చేసిన మందు వీరాచారి మందు కంటే గొప్పదన్నమాట. వీరాచారి వైద్య గ్రంథాలు క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకున్న మందు కంటే తన ఊహకు తట్టిన మందు ఇంకా గొప్పదన్నమాట. ఈ విషయాన్ని దలప్ప వీరాచారికి చెప్పి, గురువర్య, నా ఊహ ముందు మీ వైద్యశాస్త్రం జ్ఞానం తీసికట్టు. ఇక నుంచి నాకు తోచిన మందులు తయారు చేస్తుంటాను. వాటితో మీరు రోగులకు వైద్యం చేయండి. మీ ఆదాయం ఇంకా పెరుగుతుంది. నా గొప్పతనాన్ని గుర్తించి మీ ఆదాయంలో నాకు సగం వాటా ఇవ్వండి అన్నాడు ఉత్సాహంగా. ఆ మరుక్షణం వీరాచారి ముఖం కోపంతో ఎర్రబడింది. ఆయన తీవ్ర స్వరంతో, మూర్ఖుడా, క్షీణరోగానికి నేను చేయమన్నదానికి బదులు వేరే మందు చేసి ఆ విషయం నాకు చెప్పకుండా దాచిపెడతావా? నీది క్షమించరాని నేరం. ఇందుకు నిన్ను న్యాయాధికారికి అప్పగించవలసి ఉంది అని అన్నాడు. గురువు నేనాడు అంత కోపంలో చూడని దలప్ప భయపడుతూ, నేను చేసిన మందు మీకు మేలే కదా చేసింది అని అన్నాడు. వీరాచారి శాంతించి దలప్ప తయారు చేసిన మందు వివరాలు తెలుసుకొని, ఇందులో క్షీణరోగాన్ని కుదిర్చే ఔషధాలు లేవు. ఈ మందును నువ్వు క్షీణరోగులకు ఇచ్చి ఉంటే చచ్చి ఉండేవారు. ఈ క్షణం నుంచి ఈ గుళికలను వాడడం మానేస్తాను. రాత్రికి రాత్రి అసలు మందును తయారు చేసుకుంటాను అని అప్పటికప్పుడు మూలికలను సేకరించి దలప్ప చేస్తుండగా ఆ రాత్రి ఆయన కష్టపడి మళ్ళీ గుళికలు తయారు చేశాడు. రాత్రికి రాత్రి అసలు మందును తయారు చేసుకుంటాను అని చెప్పి అప్పటికప్పుడు మూలికలను సేకరించి దలప్ప చూస్తుండగా ఆ రాత్రి ఆయన కష్టపడి మళ్ళీ గుళికలు తయారు చేశాడు. ఆ తరువాత దలప్ప వీరాచారి ఇంటనే ఉండి ఏం జరిగేది గమనించాడు. క్షీణరోగులు అసలు గుళికలను సేవించి సునాయాసంగా 3 రోజుల్లో మామూలు మనుషులయ్యారు. ఇలా ఎందుకు జరిగిందో దలప్పకు అర్థం కాలేదు. అప్పుడు వీరాచారి దలప్పతో, మనిషి జబ్బులకు మందులే కాక నమ్మకం కూడా ఒక్కొక్కసారి అద్భుతంగా పనిచేస్తుంటుంది. నా మందు మీద నమ్మకంతో, నా వైద్యం మీద గురితో రోగులు నా వద్దకు వచ్చారు. వారి వ్యాధి నయమైంది. కానీ ప్రతిసారి అలా జరగదు. కాబట్టి నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. రోగుల జీవితాలతో ఆడుకునే వాడికి వైద్య ప్రవృత్తి తగదు. నువ్వు మరే వృత్తినైనా చేపట్టు, వెళ్ళు అని అన్నాడు. గురువు మాటలు నిజమేనని గ్రహించిన దలప్ప మారు మాట్లాడకుండా తల వంచుకొని అక్కడి నుంచి బయటపడ్డాడు. ధన్యవాదాలు.